పన్నెండు సంవత్సరాల నుంచి ప్యాలెస్లోనే ఉన్నావా? ఎందుకు?
చిన్నప్పుడు ఒకరోజు ప్యాలెస్కి నంజుండప్ప స్వామివారు వచ్చారు.
చిరంజీవి చంద్రముఖిది మిథున రాశి, కన్యాలగ్నం, రాజ్య లాభాధిపతి ధనస్థానమందు గురుడు చంద్రునితో కలిసి చంద్ర ఉచ్చస్థానంలో ఉండడం వలన ఈమె ఎక్కడుంటే అక్కడ ధనధాన్యాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు సమృద్ధిగా ఉంటాయి. చంద్రముఖిది మహర్జాతకం.
జయ మంజునాథ.
కాకపోతే సప్తమ స్థానాధిపతి తృతీయమందు కుజునితో చేరి ఉన్నాడు.
అందువల్ల ఏమవుతుంది స్వామి?
చిరంజీవి చంద్రముఖి మీ జాతి కాని వాడితో ప్రేమలో పడి వివాహం చేసుకునే అవకాశం ఉంది. అదే గనక జరిగితే మీ వంశం నిర్వంశమవుతుంది, ఊరు వల్లకాడవుతుంది.
మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామి?
అమ్మాయికి ఇరవై ఏళ్లు వచ్చే వరకు, అంటే మరో పన్నెండేళ్ల పాటు గడప దాటనివ్వకూడదు, పరాయి పురుషుణ్ణి చూడనివ్వకూడదు. అంటే గృహ నిర్బంధంలో ఉంచాలి.
ఇంత చిన్న వయసులో అమ్మాయికి అంత పెద్ద శిక్ష.
ఇది శిక్ష కాదు భజరప్ప, వంశరక్ష. పాటించకపోతే ఈ వంశంతో పాటు ఊరే నాశనమైపోతుంది.
వేరే మార్గమే లేదా స్వామి?
అమ్మాయిది శివుడి అంశ గనుక రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్న యువకుడికిచ్చి వివాహం చేస్తే దోషం తొలగిపోవడమే కాదు, అమ్మాయి జాతకం మరింత శక్తివంతమవుతుంది. మీ వంశ ప్రతిష్ట దేదీప్యమానంగా వెలిగిపోతుంది. కానీ అలాంటి వాడు కోట్లలో ఒక్కడే ఉంటాడు. దొరకని పక్షంలో అమ్మాయికి ఇరవై సంవత్సరాలు నిండిన తరువాత ఏకాదశి రోజున చంద్రముఖి జాతకానికి సరిపోయే యువకుడితో వివాహం జరిపించాలి.
అప్పట్నుంచి పన్నెండేళ్ల పాటు ఈ నిర్బంధంలోనే నా ప్రపంచం.
Twenty four divided by six is equal to four. ఏకదంతాయ వక్రతుండాయ తా తై తై తక్క తా.
అలా పన్నెండేళ్లు గడిచాయి. రుద్రాక్ష పుట్టుమచ్చున్న యువకుడు దొరకలేదు. అప్పుడు నంజుండప్ప స్వామివారు చెప్పినట్టే ఒకరోజు
కార్తీక శుద్ధ ఏకాదశి గురువారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు దేవగిరి సంస్థానాధీశులు శ్రీ వీర నరసింహరాయ, శ్రీమతి అర్పితరాయల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చంద్రముఖిని ముక్తహళ్లి వాస్తవ్యులు శ్రీ చామరాజ వడయార్, శ్రీమతి వాణీ విలాస వడయార్ల ఏకైక కుమారుడు రాహుల్ వడయార్కు ఇచ్చి వివాహం చేయ ఇరువురు నిశ్చయించినారు. తాంబూలాలు మార్చుకోండి.
చంద్రముఖి, రాహుల్ వడియార్ దుర్మార్గుడు.
చాలా అరాచకాలు చేశాడు. ఇవన్నీ తెలియని మీ నాన్నగారు వారితో నీ నిశ్చితార్థం చేశారు.
నాన్నగారితో ఈ విషయం చెప్పొచ్చు కదా పిన్ని?
ఆయన అన్నింటికన్నా ఎక్కువ నంజుండప్ప స్వామివారు చెప్పిన జాతకాన్నే నమ్ముతారు. పన్నెండేళ్లుగా నిర్బంధంలో ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి స్వేచ్ఛగా బ్రతకమ్మా.
ఎక్కడికి పిన్ని?
బెంగళూరులో మీ అత్తమ్మ ఉంది. ఆ రోజుల్లోనే మీ నాన్నగారిని కట్టుబాట్లని ఎదిరించి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది. నిన్ను కడుపులో పెట్టి చూసుకుంటుంది. వెళ్ళమ్మా. చంద్రముఖి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ వివరాలు ఎవ్వరికీ చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళ వల్లే నీకు ప్రమాదం జరగచ్చు.
నేను వెతుక్కుంటూ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు లండన్ వెళ్లారని తెలిసింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో నువ్వు కనిపించా, ఆసరా కనిపించా. నిన్ను మా వాళ్ళు ఏం చేస్తారో అని ఎంత భయపడ్డానో తెలుసా? మనిద్దరం కలవడం, నీకు రుద్రాక్ష పుట్టుమచ్చ ఉండడం అంతా దేవుడి నిర్ణయం. నేను పన్నెండేళ్ళు అనుభవించిన బాధ మొత్తం ఈ క్షణంలో మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది. రేపే మన నిశ్చితార్థం. చాలా పనులున్నాయి, వస్తాను.
ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ ఏంటి? అది నాకుండడం ఏంటి? అసలు అలాంటి ఉంటాయా?
ఉండవు. నేనే పెట్టాను.
ఎవరు నువ్వు? ఎందుకు పెట్టావు?
నా పేరు బుక్కరాయ, చంద్రముఖి కజిన్ బ్రదర్ని. నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలని మా అక్క విలవిల్లాడిపోయింది. అందుకే మా అమ్మగారి సలహాతో నువ్వు నిద్రలో ఉండగా నేనే నీకు ఆ పుట్టుమచ్చ పెట్టాను.
ఆ మచ్చ అబద్ధం కావచ్చు, కానీ చంద్రముఖి ప్రేమ నిజం. పన్నెండు సంవత్సరాల తర్వాత చంద్రముఖి ఇంత సంతోషంగా ఉండడం ఇప్పుడే చూస్తున్నాను. తనకి నిజం చెప్పి ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు బాబు.
అసలు విషయం, ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ మీకు లేదని తెలిస్తే ఆ రుద్రదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. నిశ్చితార్థానికి సిద్ధం కండి.
ఇప్పుడు నిశ్చితార్థం చేసుకోకపోతే చంపేస్తారనమాట.
శుభం భూయాత్. ఉంగరం తీసుకో బాబు. నువ్వు తొడుగు బాబు.
పెట్టే, లేకపోతే చంపేస్తారు.
ఒక నిస్సహాయురాలైన ఆడపిల్లని నిర్దయగా అత్యాచారం చేసిన ఈ రుద్రప్పకి ఈ ఊర్లోనే కాదు, ఈ భూమి మీదే బ్రతికే అర్హత లేదు. అందుకే మరణ శిక్ష విధించడమైనది.
రథావర, మీ పవిత్రమైన చేతులకి ఆ నీచుడు నెత్తురు అంటకూడదు. ఇలాంటి రాక్షసుని కన్న పాపానికి వాడి తల నరికే అవకాశం నాకివ్వండి. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారికి ఈ శిక్ష ఒక గుణపాఠం కావాలి. దయచేసి వీణ్ణి నా చేతులతో చంపే అవకాశం ఇవ్వండి రథావర.
ఎందుకు ఇలా జరిగింది నాన్న? ఎందుకు ఇలా జరిగింది నాన్న?
వాడి వల్ల. వీర నరసింహరాయల నమ్మకం సంపాదించడం కోసం నీ అన్న అంటే నా కన్న బిడ్డ తల నా చేతులతోనే నరికాను. వాడికున్న జాతకాల పిచ్చిని ఆధారంగా చేసుకుని చంద్రముఖిని పన్నెండేళ్లు ప్యాలెస్లోనే బందీగా ఉంచగలిగాను. అది గుమ్మంలోంచి బయటపెట్టే మొదటి అడుగు నరకంలోకే అవ్వాలన్న కసితో నిన్ను పదమూడేళ్లు దూరంగా పెంచి ఎవరో బిడ్డగా పరిచయం చేసి చంద్రముఖితో నీకు నిశ్చితార్థం జరిపించాను. కానీ ఇప్పుడు నా పథకం మొత్తం నాశనం అయిపోయింది. దానికి కారణం వీడు. రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్నవాడు వస్తాడని చెప్పటం, వాడు రావటం.
రుద్రాక్ష పుట్టుమచ్చ అభూత కల్పన. అది మానవ మాతృడికి ఉండదు. ఆ మచ్చ అబద్ధం.
కానీ వీర నరసింహరాయల జాతకాల పిచ్చి నిజం. ఖచ్చితంగా చంద్రముఖిని వాడికిచ్చే పెళ్లి చేస్తాడు.
వాడు బ్రతికుంటే వ్యాపారంలో గాని వ్యక్తిగతంగా గాని మనకడ్డొచ్చిన వాడు ఎవ్వడు బతకడ్నానా. చంద్రముఖి నాకు భార్య అవుతుంది, మన పగ తీరుతుంది.
మీరా జ్యూస్.
ఈ సంక్రాంతికి మన మావయ్య గారి ఇంట్లోనే ఉంటున్నాం. సెక్యూరిటీ అంత అలర్ట్ గా ఉండాలి.
నువ్వేం టెన్షన్ పడకనా, వాడు ఆల్రెడీ దేవగిరిలో చచ్చి ఉంటాడు.
వాడు చావలేదు.
ఏంట్రా వాడు చావలేదా?
వాడేదో మాయ చేసి వాళ్ళ నుంచి తప్పించుకున్నాడు. ఖచ్చితంగా ఎక్కడికి వస్తాడు.
ఇంత సెక్యూరిటీని దాటుకొని వాడి ఇంట్లోకి రాలేడు. ఒకవేళ వస్తే ఈసారి నా చేతుల్లో ఖచ్చితంగా చేస్తారు.
ఏమైంది?
ఏమైంది? సురేఖ, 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 వండి తీయండి.
సిస్టర్, మా వదినకి ఏమైంది?
అది డాక్టర్ గారు వచ్చి చెప్తారు.
వదిన, సడన్ గా ఎందుకు అలా పడిపోయా? నీకేమైంది?
నాకేం కాలేదు. మా ఇంట్లో నుంచి తప్పించుకోవడం కష్టం, ఇక్కడైతే ఈజీ. ముందు చెక్ ఫోన్ చేయి.
కనెక్ట్ అవ్వట్లేదు వదిన.
అయ్యో, మీ అన్నయ్య వచ్చేస్తారు, మెసేజ్ చెయ్యి.
ఓకే.
అమ్మా మీరా, ఇంకా డాక్టర్ రాలేదా?
రాలేదన్నయ్య.
ఎంతసేపు రా?
అన్నా, వద్దు మధ్యలో ఇట్లా కళ్ళు తెరిచిందా?
కళ్ళు తెరిస్తే టెన్షన్ ఏముందిరా?
ఏం లేదన్నా, ఈ మధ్య అందరూ అన్నని దెబ్బేస్తున్నారా, అదే టెన్షన్.
నమస్తే, I'm doctor Jayanthi.
ఈరోజు నీ జయంత, హ్యాపీ బర్త్డే.
జయంతి నా పేరు.
నీ పేరేంద్రా భాయ్?
I'm doctor Shyamala.
జోడి మంచిగా ఉంది.
చెప్పండి.
సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది.
కంగ్రాట్స్, మీరు తండ్రిగా పోతారు.
ఎగ్జాక్ట్లీ.
What non sense, తనకి ఆపరేషన్ అయిపోయింది.
అరే మజాక్ చేస్తున్నా భాయ్, it's part of the treatment you know. అయినా రోగిని ప్రేమించిన వాడు రోగితో సమానం. మీరు రోగిని ప్రేమిస్తున్నారా?
రోగిష్టంలో వాడు ప్రేమిస్తారా భాయ్? నువ్వు ముందు చూడు.
చూస్తాం భాయ్, బరాబర్ చూస్తాం. చూడకేం చేస్తాం?
అదిగో మళ్ళీ అన్నా, వదినమ్మ కళ్ళు
తెరుస్తుందిరా, టెన్షన్ పడకు.
నీకు ఇట్లా అర్థమైందా?
She's perfectly all right, తనకేం కాలే. She's just acting, నాటకాలు ఆడుతుంది.
ఏంట్రా నాటకాలు ఆడాల్సిన పని మాకేంట్రా? నా భార్య కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను. ఏం జరిగిందో సరిగ్గా చూసి చెప్పు.
మీకు కొంచెం బీపీ ఉంది, టెస్ట్ చేద్దాం. శ్యామల రాసుకోబోయ్. B P test, blood test, angiogram with fasting and post lunch, E C G, M R I scan, thyroid function, X-ray and complete blood picture.
వీడి మొహం మండా.
ఈమె బాడీలో ఉన్న పార్ట్స్ కోసం మన మిషనరీలో ఉన్న అన్ని పార్ట్స్ వాడు, ఏడు కాంప్రమైజ్ కావద్దు.
It's ridiculous. కళ్ళు తిరిగితే ఎన్ని టెస్ట్లా?
కళ్ళెందుకు తిరిగాయో కళ్ళతో చూసి చెప్పలేం. బ్రెయిన్ లో ట్యూమర్ ఉండొచ్చు, బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఉండొచ్చు, లివర్ లో లీక్ ఉండొచ్చు, కిడ్నీలో రాళ్ళు ఉండొచ్చు, హిమోగ్లోబిన్ పెరుగు ఉండొచ్చు. ఈ టెస్ట్లన్నీ చేస్తే గానీ కళ్ళెందుకు తిరిగాయో కరెక్ట్ గా చెప్పలేం. ఈ టెస్ట్లన్నీ చేయడానికి కూడా కరెక్ట్.
డేస్ టైం పడుతుంది డాక్టర్.
అంటే జయలలిత లేక ఇక్కడనే ఉంటా సరే.
ఇంకా మా ఆర్గన్స్ రియాక్షన్స్ బట్టి మా యాక్షన్స్ ఉంటాయి అన్నట్టు. అవసరమైతే లండన్ కి వచ్చి డాక్టర్ దించుతాం, మీ గంటకోసారి బులెటిన్ రిలీజ్ చేస్తాం. Don't worry sister. Patient ఐసీలో పెట్టండి. బ్రదర్ మీరు బిల్లు కౌంటర్ లో కట్టండి. పురంకలు పచ్చగున్నాయి, కామెర్లేమో టెస్ట్ చేయి.
అన్నా వదినమ్మ కళ్ళు మూసేసిందానా?
మీరా ఎక్కడుందో వాళ్ళ వదిన నంబర్ నుంచి మెసేజ్ చేసింది. తను అక్కడి నుంచి ఎస్కేప్ చేయాలి.
అది చేయాలంటే ముందు మనం ఎక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలి.
దానికి నేను ప్లాన్ చెప్తాను.
పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి అల్లుడు గారితో కలిసి బెంగళూరుకి వెళ్తానంటారు, అలాగే వెళ్ళండి.
Thank you నాన్నగారు.
ఈ రథావారం నేను అల్లుడి కింద గట్టిగా ఫిక్స్ అయ్యాడు. చంద్రముఖి కూడా నేను వదలలేదు. ఇప్పుడు ఎలా బా?
ఇక్కడ నుంచి బయటపడాలంటే చంద్రముఖిని తీసుకెళ్ళక తప్పదు.
మీకు తోడుగా మన బుక్కరాయలు కూడా వస్తాడు.
ఆజ్ఞ దొడ్డప్ప.
నువ్వు ఇక్కడే ఉండు, నేను తొందరగా వచ్చేస్తాను. ఇప్పుడు నాకు తోడుగా చేయి ఉన్నాడు, సరేనా?
వాళ్ళు ఇప్పుడే వన్ త్రిబుల్ నైన్ బ్లాక్ ఫార్చ్యూనర్లో బెంగళూరుకు బయలుదేరారు.
Too much waiting. ఎంతసేపు ఏం చేస్తున్నాడు రేడు?